హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ మీకు కొన్ని సమ్మర్ లో పెట్టుకునే, అంటే వేసవిలో పెట్టుకునే దుంపలు, అంటే పసుపు ఇలాంటివి ఏమేమి పెట్టుకుంటామో అవన్నీ కూడా చూపించిపోతున్నానండి. ఓకే, ఈ పార్సిల్ మనకి లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్ నుండి వచ్చింది. లాస్ట్ ఇయర్ కూడా పంపించారు ఆవిడ. అసలు మనకి యాక్చువల్లీ అవసరం లేదు, బట్ ఒక చిన్న షౌట్ అవుట్ వీడియో అని అనుకోవచ్చు. ఎందుకంటే కమెంట్స్లో ఎక్కువగా లైక్ ఆ రిలేటెడ్ వీడియోస్ చేసినప్పుడు, హార్వెస్ట్లు చేసినప్పుడు అవి ఎక్కడ దొరుకుతాయో, లేకపోతే మీరు పంపిస్తారా, అవి అవైలబిలిటీ, వీటి అవైలబిలిటీ గురించి ఎక్కువ అడుగుతూ ఉంటారు. సో మీకు యూస్ఫుల్గా ఉంటుంది, ఆవిడకి కూడా ఒక షౌట్ అవుట్లా ఉంటుందని పంపిస్తానంటే సరే పంపించమన్నాను. సో ఇప్పుడు రకరకాల రైజోమ్స్ అని చెప్పొచ్చు, పసుపు రకాలు, అల్లం, చామదుంపలు, ఇంకేమేమి పంపించారో ఓపెన్ చేయలేదు నేను. ఓకే, ఏమేమి వచ్చినాయో చూద్దాం. 1 kg air potato అండి. సో ఇదేదో నేను కంద అనుకున్నాను ఈ సైజ్ చూసి. కంద, పర్పుల్ కంద కూడా ఎక్కడో సంపాదించాను, పంపిస్తానని చెప్పారు కాల్లో. బట్ ఇది కేజీ ఎయిర్ పొటాటో అండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, వీటికి స్ప్రౌట్స్ ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఇదే ఈ టైంలోనే మనకి ఇంకా మనం ఎప్పుడు పెట్టుకోవాలో అని కూడా ఆలోచించక్కర్లేదు, ఆటోమేటిక్గా అవి టైం అవ్వంగానే ఇలాగా తీగలు వచ్చేస్తాయి. జస్ట్ నాటేసుకోవటమే. ప్లెయిన్ కలర్, అంటే plain surface air potato 1 kg వరకు పెరుగుతుందంట. సో ఒక కూరకే ఒక ఎయిర్ పొటాటో మాట. ఓకే, ఇంకా కసరగడ్డలు నాకు అంతకుముందు ఆవిడే పంపించారు, బట్ మా దేవుడు కుళ్ళిపోయింది. జాగ్రత్త చేయమన్నాను కానీ అక్కడ జాగ్రత్త చేసాము, ఉన్నాయి కానీ కాయలేదు ఈ ఇయర్. మొక్క అయితే ఉంది. సో I'm happy, ఇవి నాకు అవసరం, నా దగ్గర లేవు. కసరగడ్డలు అండి, ఇంత చిన్న చిన్న మనకి కాకరకాయలా ఉంటాయి చూసారా కసరగడ్డలు. ఇది రాయలసీమ స్పెషల్ అంటారు. ఓకే, then పావు కేజీ చామగడ్డ, చామదుంపలు మనం వాళ్ళు శామగడ్డ అని రాసింది అక్కడ. చామ దుంపలు పావు కేజీ, ఒక్కొక్కటి పావు కేజీ అవుతుందంటండి. ఓకే, చాలా పెద్దది అదిగో. తర్వాత పసుపు, పెద్ద పసుపు, పసుపులోనే పెద్దది. లాస్ట్ ఇయర్ పంపించారు, అప్పుడు కూడా నేను మెన్షన్ చేశాను వీడియో, వేరే వీడియోలోనూ స్పెసిఫిక్ వీడియో చేయలేదు కానీ పెద్దగా వచ్చి నేను హార్వెస్ట్లో మీకు చూపించాను. సో ఆ వెరైటీ అండి. అంటే మామూలు పసుపు కన్నా కొంచెం ఈల్డ్, దుంప సైజు పెద్దగా ఉంటుంది, కలర్ కూడా సేమే ఉంటుంది, కానీ దుంప మాత్రం పెద్ద దుంప ఊరుతుంది. ఓకే, తర్వాత ఇది చిట్టి పసుపు, అది పెద్ద పసుపు, ఇది చిట్టి పసుపు. సేమ్ అంటే ఒకవేళ మనం కమర్షియల్గా కాదు కదా, మనం రకరకాల వెరైటీస్ అన్నీ మన గార్డెన్లో ఉండాలి అని అనుకున్నప్పుడు ఇలాంటివన్నీ కలెక్ట్ చేస్తాం. ఈ చిట్టి పసుపు ఇదిగోండి, చిన్న చిన్న దుంపలు. ఓకే, అదిగో చూడండి, ఈ సైజ్కి ఈ సైజ్కి ఎంత డిఫరెన్స్ ఉందో చిట్టి పసుపు. ఇది వైట్ కస్తూరి పసుపు, కస్తూరి పసుపులో వైట్ కలర్ అంట. ఆకు తేడా ఉంటుందండి ఈ కస్తూరి పసుపు. ఇదిగో ఇదిగో లోపల మనకి అల్లం, మామిడి అల్లం లాగా, మామూలు పసుపు అయితే ఇలా ఈ రంగులో ఉంటుంది కదా, కస్తూరి పసుపు వైట్ కలర్ ఇలా ఉంది. ఓకే, ఇది నల్ల పసుపు. నల్ల పసుపు కూడా చాలామంది అడుగుతున్నారు, హెల్త్ వైజ్ కూడా, లైక్ ట్రీట్మెంట్, క్యాన్సర్ ట్రీట్మెంట్స్కి వాటికి కూడా ఎక్కడ దొరుకుతుందని చాలామంది అడిగారు. సో మీ అందరి కోసమేనండి ఇన్ఫర్మేషన్. ఓకే, ఇది బ్లూ కలర్లో ఉంటుంది లోపల, అండ్ దీనికి చాలా మెడిసినల్ యూజెస్ ఉంటాయి. అండ్ కొన్ని రకాల పూజల్లో కూడా ఇది స్పెసిఫిక్గా వాడతారు, ఏదో ఇంటి బయట కట్టుకోవడం లేదో ఏదో అమ్మవారి పూజలకి స్పెసిఫిక్గా ఇవి వాడతారు అన్నమాట. అండ్ బయట ఎక్స్పెన్సివ్ అని కూడా అంటారు. లకడాంగ్ పసుపు, ఇది పసుపు అన్నిటికన్నా ఈ మధ్యన ఎక్కువగా మనం స్పెసిఫిక్గా ఈ పసుపు ఈ పేరు చెప్పుకుని మరీ సెల్ చేస్తున్నారు. వీటికి రేట్ కూడా ఎక్కువ అండి. మరి సరైన రీజన్ నాకు తెలీదు. I think due to the medicinal values వల్ల మరేమో తెలీదు. లకడాంగ్ పసుపు అనేది నేను లాస్ట్ టైం ఢిల్లీ వెళ్ళినప్పుడు అక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అక్కడ కూడా ఇది చాలా ఎక్స్పెన్సివ్. మామూలు పసుపు ఒక రేటు ఉంటే ఇవి చాలా రేటు ఉన్నాయి. సో ఒకసారి మీరు రీసెర్చ్ చేసి ఇంకా ఇంకా ప్రాపర్గా తెలుసుకోండి. సో ఇది ఒక రకం. నాకు తెలిసి కలర్ కూడా కొంచెం ఇది బ్రైట్గా ఉంటుందని అనుకుంటున్నాను. నేను వేసాను యాక్చువల్లీ, అవి కూడా హార్వెస్ట్ చేసాము. ఓకే, ఇంకోటి ఇది మామిడి అల్లం. మామిడి అల్లం మనం ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కాకుండా పచ్చళ్ళు తర్వాత ఊర పెట్టుకుంటారు జలుబులు అవి చేసినప్పుడు. సో అది మామిడి అల్లం. మామిడి అల్లం ఏంటంటే అది మనం హార్వెస్ట్ చేసినప్పుడు కానీ లేకపోతే ఏదైనా చేసినప్పుడు పచ్చి మామిడికాయ వాసన వస్తుంది. సో ఈ పుల్ల పుల్లగా తినే బ్యాచ్ ఉంటారు కదా, నాకు చాలా ఇష్టం. సో వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇదైతే అసలు ఒకసారి మన గార్డెన్లోకి వచ్చిందంటే ఇంకా అసలు పోగొట్టుకోలేం, అన్ని కుండీల్లోనూ అదే కనపడుతుంది. చాలా బాగుంటుందండి, వాసన కూడా చాలా పుల్లగా మామిడికాయ, పచ్చి మామిడికాయ వాసన వస్తుంది. ఓకే, ఇంకా ఇంకేమేమి ఉన్నాయి?
ఇది ఒక రకమైన ఎయిర్ పొటాటో. ఇది నాకు లాస్ట్ సీజన్లో కూడా ఎయిర్ పొటాటోస్లో 2 కలర్స్ వచ్చినాయి, ఆల్రెడీ ఉన్నాయి నా దగ్గర. ఇది ఒక వెరైటీ. బయట ఈ సర్ఫేస్ అంతా ఇలా గరుగ్గా ఉండే ఎయిర్ పొటాటో, ఈ సైజ్ పెరుగుతుంది. ఇంకొకటి ఇదే సైజులో ఇలా నున్నగా ఉంటుందండి. ఓకే, ఇది లాస్ట్ టైం వేసి మన ఈ మాత్రం సైజ్ పెరిగినాయి. ఇది కేజీ అయింది కదా. ఇంకా ఇది ఒక ఎయిర్ పొటాటో వెరైటీ. Then ఇవి పొడుగు శామగడ్డ అని రాస్తుంది. సో చామదుంపల్లో మనకి ఇలా పొడవుగా శంఖం షేప్లో ఉంటాయి చూసారా, అవి ఈ వెరైటీగా మనకి ఈ పక్క నుంచి కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇది ఇలా పెరిగింది అనుకోండి, ఇక్కడి నుంచి ఇంకా గుర్తు ఉంటుంది అన్నమాట. ఓకే, ఇది పొడవు వెరైటీ, నాటు వెరైటీ. పాత కాలంలో మనకి ఇవన్నీ ఉండేయండి. ఇప్పుడు బయట హైబ్రిడ్స్ అయితే లావుగా పెద్దగా కనపడుతున్నాయి. ఇవి కూడా నాటు వెరైటీనే అని చెప్పారు నాకు. తర్వాత గుండు చిట్టి అల్లం, అల్లంలో ఏదో రౌండ్ అల్లం అంట, చిట్టి అల్లం చిన్నది. లాస్ట్ టైం నాకు నా గార్డెన్లో నల్ల అల్లం కూడా పంపించారు. ఓకే, ఇదిగో గుండు చిట్టి అల్లం. మనం లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిన ఇలాగే ఉన్నాయి. మన గార్డెన్లో హార్వెస్ట్ చేసిన నాటు అల్లం ఇలాగే ఉన్నాయి. మనకి మొక్క ఎంత హెల్దీగా పెద్దగా అంటే ఎండిపోయినా కూడా, అండ్ అది 2 years అంటే లాస్ట్ సీజన్ పొరపాటున హార్వెస్ట్ చేయకుండా ఉండి ఈ ఇయర్ మళ్ళీ పువ్వు వచ్చి మొన్న హార్వెస్ట్ చేసింది కూడా ఈ మాత్రం సైజే పెరిగిందండి. అంతకన్నా మరి పెద్ద పెరగట్లా చిట్టి అల్లం. కాకపోతే ఘాట్ అనేది మనం అసలు ఎంత రోట్లో, చిన్న రోట్లో మనం కచ్చాపచ్చా వేసుకుని అల్లం, నాటు వెల్లుల్లిపాయలును ఈ నాటు అల్లం ఇంత ఒక 2 రెబ్బలు వెల్లుల్లిపాయలు చిన్న అల్లం ముక్క వేసుకున్న టమాటో కర్రీస్ లాంటి ఈవినింగ్స్ చేసుకుంటాం చూసారా, ఎంత ఫ్లేవర్ వస్తుందో నిజంగా. అంటే మిక్సీ కూడా వేయక్కర్లే మనం ఫుల్గా, అంటే హాఫ్ అలాగా నలిగే వరకు కొట్టుకుంటే సరిపోద్ది. ఇదేంటంటే ఇది మా చామగడ్డ, ఇది రౌండ్గా ఉంది ఇది ఈ వెరైటీ. ఓకే, ఇది పొడుగు వెరైటీ కదా, ఇది రౌండ్ వెరైటీ. సో చామదుంపల్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఈ చామదుంపలు నేను ఆల్రెడీ 2 వీక్స్ బ్యాక్ ఒక్కొక్కటి అయిపోయిన తర్వాత ఒక్కొక్క మనం వింటర్ క్రాప్స్ తీసేసి కంపోస్ట్ మెథడ్లో టబ్లు సెట్ చేసేస్తున్నాము. 2-3 మన పాదులు విత్తనాలు పెట్టుకున్నాను చుట్టూరు, మధ్యలో ఏమో ఈ చామదుంపలు పెట్టేశానండి. చక్కగా ఆల్రెడీ స్ప్రౌట్స్ వచ్చేసినాయి. సో ఇది రైట్ సీజన్ మాట, చామదుంపలు బాగా పెరుగుతాయి ఈ సీజన్లో, పెంచుకోండి. ఓకే, అండ్ ఇది నాటు ఎల్లి గడ్డ అంటే వెల్లుల్లిపాయ అనుకుంటా. ఇప్పుడు మన గార్డెన్లో కూడా లాస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేశాను, ఈ ఇయర్ ఇంకా హార్వెస్ట్ చేయలేదు. వెల్లుల్లిపాయలు నాటు వెల్లుల్లిపాయలు అన్నమాట. ఇదిగో ఓకే, ఇది ఇంకొక వెరైటీ. లాస్ట్ టైం నాకు వచ్చింది గుండ్రంగా రౌండ్గా చిన్న సైజు. ఇవేమో ఇవి ఇచ్చుకున్నాయి. ఇదిగోండి, ఇగో ఇంకా ఇవి ఇంట్లో వాడుకోమని ఇంకా ఎక్సెస్ పంపించారు. ఇదిగో. ఓకే, ఇప్పుడే హార్వెస్ట్ కదా, ఇంకా ఎండలేదు మాట, కొంచెం పచ్చిగానే ఉంది. బట్ మనం ఇది దీనికి సీజన్ ఎప్పుడంటే వెల్లుల్లిపాయలు పెట్టుకునే సీజను పండగ జనవరిలో పెట్టుకుంటారండి. జనవరిలో పెట్టుకుని ఇప్పుడు మార్చి ఏప్రిల్లో హార్వెస్ట్కి వస్తుంది. సో ఇప్పుడు మీరు కొనుక్కుని వీటిల్ని మళ్ళీ నెక్స్ట్ జాన్ వరకు దాచుకోవాలి. అంటే ఇప్పుడు హార్వెస్ట్లు కదా, సో ఇది ఇప్పుడు మనకి అమ్మటానికి దొరికేది, ఇది దొరికే సీజను. సో మనం దీన్ని మళ్ళీ దాచుకుని నెక్స్ట్ సీజన్ అంటే మళ్ళీ చలికాలం వరకు దాచుకుంటే ఆ జనవరి, ఫెబ్, మార్చ్, ఏప్రిల్ ఈ నెలల్లో మనకి రెడీ అయిపోయి అవి మొక్క రెడీ అవ్వంగానే ఎండిపోతుంది కదా, అప్పుడు హార్వెస్ట్ టైం. ఓకే, సో నాటు వెల్లుల్లిపాయలు కూడా ఇవి. అండ్ ఇది నాటు అల్లం, నాటు అల్లం చూసారు కదా, అయ్యే ఇవి ఎక్సెస్ ఇంట్లోకి పంపించాను అన్నారు. ఏం వెరైటీ అని అడిగాను. ఓకే, అదిగో ఇప్పుడు వెల్లుల్లిపాయల రేటు కూడా చాలా ఎక్కువ ఉంది. కేజీ 250 ఇంకా పైన ఉందోనండి. ఓకే, అల్లం కూడా పావు కేజీ 80 ఎంతో నిన్న అన్నారు. సో ఇది ఇంకా ఎక్స్పెన్సివ్ నాటు వెరైటీ అయితే. ఓకే అండి, ఇంకా సీడ్స్ ఏమేమి వచ్చినాయి అంటే, సీడ్స్ ఏమొచ్చినాయి అంటే ఎల్లో వాటర్మెలన్, కస్తూరి మేతి అని ఉంది, కస్తూరి మేతి అయి ఉంటుంది. ఓకే, ఓకే, ఇది నేను మన టెర్రస్లో హార్వెస్ట్ చేసాము, వేరే దగ్గర సీడ్స్ తెచ్చుకున్నాను. 1 kg to 5 kg దోసకాయ, తర్వాత స్వీట్ రౌండ్ దోసకాయ, దోసకాయలు అన్నీ మెలన్స్ అన్నీ ఇప్పుడు వస్తాయండి. డార్క్ గ్రీన్ కీరా, కీర దోసకాయ మామూలుగా జూన్లో వస్తుంది, ట్రై చేయాలి ఇది. ఓకే, లైట్ గ్రీన్ కీరా అంట. Then small papaya, నాటు బొప్పాయి అండి, ముళ్ళ కీరా, లాంగ్ మెలన్, పాల దోసకాయ, కాకిడి అంటాం కదా అవి, అది ఇది చింపేశాను.
నాటు దోస, ఫ్రూట్ దోసకాయ, ఇది లంక దోసకాయ, లాంగ్ దోసకాయ, ఇది నాటు టమాటో బిగ్, బట్ నెక్స్ట్ సీజన్లో జూన్లో వేసుకోవాలి. వైట్ బెండకాయలు. ఇప్పుడు ఇవన్నీ కూడా సమ్మర్ సీడ్సే అనుకుంటున్నాను, కొన్ని తప్పితే. బయట మనకి నూగు లేకుండా నున్నగా ఉండే స్మూత్ బెండకాయ, గంగవాయి కూర, వాటర్ మెలన్, గంగవల్లి కూర, బెండకాయ, స్వీట్ మెలన్, ఇది కసూరి మేతి. తర్వాత ఇది ఎల్లో వాటర్ మెలన్, తర్వాత కొండ ధనియాలంట, నాటు ధనియాలు అన్నమాట, వాటర్ మెలన్. ఓకే, ఇవండి సమ్మర్ సీడ్స్ అక్కడి నుంచి వచ్చినాయి. ఓకే, అండ్ ఇవే కాకుండా నన్ను వింగ్డ్ బీన్స్, తర్వాత చెమ్మకాయలు ఎప్పుడో చూసాము, మళ్ళీ ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు నేను హార్వెస్ట్లు చేస్తున్నప్పుడు. సో చాలా వరకు కొన్ని బయట కొంటున్నాను, కొన్ని ఈవిడ పంపిస్తూ ఉంటారన్నమాట, మీ గార్డెన్లో చూడాలని ఉందని పంపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. సో ఆ సీడ్స్ కూడా మన గార్డెన్లో ఉన్న సీడ్స్ అక్కడ ఈ వీళ్ళ దగ్గర దొరకవచ్చు. ఓకే, సో కనుక్కోండి, కొనుక్కోండి అవసరమైతే. సో ఇది వాళ్ళ వీడియో అండి. ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ట్యూబర్స్ సమ్మర్వి తర్వాత సీడ్స్ కావాలంటే లైట్ వెయిట్ టెర్రస్ గార్డెన్లో దొరుకుతుంది. సో వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. దీనికి సంబంధించిన ఆ ఛానల్ లింక్ అండ్ ఆల్సో మీరు వీళ్ళని అప్రోచ్ అవటానికి నంబరు నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. ఓకే, అండ్ ఈ వీడియో ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.